ఈడుండి నిన్ను బాధ పెట్టి నేను బాధపడి అవన్నీ వద్దు. ఎవరి గురించో మన ఇద్దరం కొట్టుకోవాల్సిన అవసరం లేదు, సరేనా? పోతా.
జస్ట్ నాకు కొంచెం స్పేస్ ఇవ్వండి అని చెప్పేసి వెళ్ళిపోయినా.
స్పేస్ ఇవ్వడానికి నేను వెళ్తున్నాను, మళ్ళీ కాల్ చేసేదాకా నేను రాను ఇటు సైడ్, ఓకేనా?
నువ్వు పోయి నువ్వు నన్ను ఇంకా బాధ పెట్టకు.
ఫోన్ చేయ, ఫోన్ చేసిన రోజు
పోతే నేను ఇంకా అసలు తీసుకోలేను. నేను ఇంకా అప్పుడు మస్తు బాధపడతా వంశీ.
నువ్వు వదిలేసి
కాదన్నా ప్రేమే, అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా.
చూడు, దెబ్బలు తాగించుకొని నిన్ను హర్ట్ చేసుకున్నావు తప్ప ఏమైనా ఉందా? నువ్వు బాధపడు, నేను బాధపడు, ఎందుకు ఇంక ఇవన్నీ?
చెప్తున్నా కదా.
నాకేముంది అక్క, నేను అంటే నేను చెప్పినా ఇప్పుడు కూడా పోకంటుంది, మళ్ళీ బాధపడుతుంది. రాను ఇంకా నైన్తార ఫోన్ చేసేవారు రాను, ఇంకా వీడియోస్కి రాను. అన్నకి చెప్పిన శ్రీ అన్నకి జాగ్రత్త చూసుకోకుండా. So hi hello guys, welcome back to our channel. మీరు వీడియోస్ చూస్తుండొచ్చు పాస్ట్ నుండి, లైక్ చాలా జరుగుతున్నాయి లైఫ్లో. నేను లైక్ నేను తెలిసి చేశానో తెలీదు, తెలియక చేశానో తెలీదు, లైక్ నేను తప్పు చేశానని కూడా నాకు తెలీదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను నైన్తారకు చాలా సారీ, చాలాసార్లు సారీస్ చెప్తున్నాను. లైక్ వెళ్తున్నాను, తను ఎలా ఉందని చూస్తున్నాను. లైక్ తనకి ప్రాబ్లం ఉంది, నాకు ప్రాబ్లం ఉంది. లైక్ ఎవరో థర్డ్ పర్సన్ వల్ల మేమిద్దరం సఫర్ అవ్వాల్సి వస్తుంది. అండ్ నేను తనకి ఎంత చెప్పాలని ట్రై చేసినా తను తీసుకోవట్లేదు అది. అండ్ నేను ఇంకోటి ఏంటంటే నేను లైక్ వెళ్ళిపోవాలనుకుంటున్నాను ఇక్కడ నుండి. కొద్ది రోజులు తనకు దూరంగా ఉంటే అన్న తను లైక్ కొంచెం ఫ్రీ అయ్యి తను అంటూ లైక్ వీళ్ళ తొందరతో ఫ్రీగా ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు రూమ్లో నుండి కూడా బయటికి రావట్లేదంట. లైక్ తన రూమ్లో తనే ఉండి ఎవరితో మాట్లాడకుండా సఫర్ అవుతుంది అని చెప్పారు. సో నేనే దూరంగా వెళ్ళిపోయి లైక్ అది ఎలా అయినా కూడా తను కాల్ చేశాకే వద్దాము మళ్ళీ అనే రీజన్ తీసుకొని వెళ్ళిపోతున్నాను నేను.
వారు అనువారెవరు లేరంటూ నమ్మితే మంచి.
అండ్ నా ఛానల్లో కూడా వీడియోస్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు ఈ కొద్ది రోజులు. అంటే లైక్ తను పిలిచే వరకు వస్తే రావచ్చు, లేకపోతే లేదు. అండ్ తనతో చూసింది తను, లైక్ నేను మాట్లాడాను, కోమలితో కాల్ చేసి మాట్లాడాను. తను తనైతే అర్థం చేసుకుంది, చదువుకుంటాను నేను సరే అని చెప్పింది. నయనతార ఒకటే అర్థం చేసుకోవట్లేదు. అండ్ నయనతార కూడా అర్థం చేసుకొని లైక్ మళ్ళీ కలిసి మాట్లాడితే బాగుంటుందని అనుకుంటున్నాను. ప్రజెంట్ అయితే వెళ్ళిపోతున్నా ఇంటికి, మళ్ళీ ఎప్పుడు వస్తానో తెలీదు. అలాగే వెళ్ళి ఇప్పుడు నయనతారకి, మౌనికక్కకి అందరికి చెప్పేసి లైక్ మళ్ళీ తను పిలిచినప్పుడే వద్దామని చెప్దాం అనుకుంటున్నాను. Naini వెళ్ళిపోతున్నాను
ఎక్కడికి వెళ్ళిపోతున్నావు?
ఇంటికి.
ఎందుకు?
ఏమో నిన్ను ఇట్లా బాధ పెట్టి ఈడ ఉండాలని లేదు, పోయి వెళ్ళిపోతా.
ఇంటికి పోతున్నావు, కోమల దగ్గరికి పోతున్నావు మాట్లాడదాం.
అంటే మా అమ్మ నెంబర్ ఉంది, ఇంటికి పోగానే మా అమ్మకు ఫోన్ చేసి అడుగు, ఓకేనా? ఏడికి వచ్చిండా అంటే మీ అబ్బాయి ఏడికి వచ్చిండా, వేరే అమ్మాయి కాడికి ఎక్కడికైనా పోయిండా అని అడుగు, నీకు ఆ డౌట్లు ఉంటాయి.
మమ్మీ కూడా అబద్ధమే చెప్తుందేమో నేను.
మా అమ్మ అబద్ధం చెప్తుంది. సరే
ఎందుకు పోతున్నావు వంశీ?
వెళ్ళిపోతున్నా, వద్దన్నావు కదా, వెళ్ళిపోన్నావు కదా, వెళ్ళిపోతా, ఏమొద్దు ఈడ. ఈడుండి నిన్ను బాధ పెట్టి నేను బాధపడి అవన్నీ వద్దు, ఎవరి గురించో మన ఇద్దరం కొట్టుకోవాల్సిన అవసరం లేదు, సరేనా? పోతా. అందుకే
ఇప్పుడు వంశీ నువ్వు పోయినా నేను బాధపడనని నువ్వు ఎట్లా అనుకుంటున్నావు?
నా బాధ కొంచెం ఉంటుంది, అట్లీస్ట్ ఆలోచిస్తావు కదా వాళ్ళ గురించి. నా బయటకన్నా పోతావు కదా రూమ్లో నుండి. ఇప్పుడు నేను ఈడు ఉంటా, బయట ఆడ కనిపిస్తాను, వస్తలేవు అసలు, బయటికి వస్తలేవు అంట ఫోన్ చేసి చెప్తున్నారు వాళ్ళు. నేను పోతే అట్లీస్ట్ బయటకన్నా అడుగు పెడతావు కదా, చల్లగా అట్లా గాలి కన్నా గాలి పీల్చుకుంటావు కొంచెం అన్నా. లోపల ఉండి ఎన్ని రోజులు నడుస్తావు
నీకేం వద్దు వంశీ, నేను ఎందుకు నేను థింక్ చేయకుండా ఎట్లా ఉంటా నువ్వు పోతే?
నువ్వు? అసలు ఎందుకు థింక్ చేస్తున్నావు నాకు అర్థం కావట్లేదు. ఇది అసలు అది అయిపోయింది, ఆ పిల్లతో మాట్లాడినా ఆ పిల్ల బాగానే ఉంది, నువ్వు బాధపడుతున్నావు.
ఆ పిల్లలని కాదు, ఇప్పుడు నేను ఏదో పోమని చెప్పిన అంటే జస్ట్ నాకు కొంచెం స్పేస్ ఇవ్వండి అని చెప్పేసి వెళ్ళిపోయినా.
స్పేస్ ఇవ్వడానికి నేను వెళ్తున్నాను, నువ్వు మళ్ళీ కాల్ చేసేదాకా నేను రాను ఇటు సైడ్, ఓకేనా?
నువ్వు పోయి నువ్వు నన్ను ఇంకా బాధ పెట్టకు
ఏం బాధ పెట్టు, నువ్వు బాధపడక అవసరం లేదు. నాకు తెలుసు నువ్వు ఎంత ఇష్టపడుతున్నావు తెలుసు, కానీ నాకేంటంటే నీకు కొంచెం స్పేస్ ఇచ్చి వెళ్ళిపోయినా అనుకో, నువ్వు మళ్ళీ తర్వాత నువ్వే సెట్ అయ్యి మళ్ళీ ఫోన్ చేస్తే అప్పుడు వస్తా, లేకపోతే ఇంక రాను. అది కూడా చెప్పిన
ఇప్పుడు నేనే వద్దని చెప్తున్నా కదా, పోవద్దు. ఏమో
వద్దు, నువ్వు నీకు ఆ స్పేస్ కావాలి ఖచ్చితంగా. నువ్వు స్పేస్ ఇవ్వకపోతే నువ్వు ఉండలేవు ఇట్లా. నీకు స్పేస్ ఇవ్వడానికే వెళ్తున్నాను అనుకో, నేను ఎటు పోను, నేను ఎటు పోవట్లేదు, ఇటుకే ఎల్బీనగర్కే పోతున్నా.
ఎటన్నా వద్దు
ఎల్బీనగర్ ఎల్బీనగర్ పోయి వచ్చేస్తాను మళ్ళీ, సరేనా? నువ్వు ఫోన్ చేయి, ఫోన్ చేసిన రోజు వస్తా.
నువ్వు పోతే నేను ఇంకా అసలు తీసుకోలేను. నేను ఇంకా అప్పుడు మస్తు బాధపడతా వంశీ.
నువ్వు వదిలేసి
కాదన్నా ప్రేమే, అవునన్నా ప్రేమే, ఎవరేమన్నా ఏమనుకున్నా.
వదిలేసి ప్రశాంతంగా ఉండు, నీ పని నువ్వు చేసుకొని, సరేనా? వీడియోలు చేసుకో, మంచిగా ఉండు, బై, ఓకేనా?
నేను నీకే చెప్తున్నా వంశీ, నువ్వు పోతే నేను ఇంకా తీసుకోలేకపోతా. నేను ఇంకా అప్పుడు ఆలోచించుకుంటుంటా.
ఏం కాదు, నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు అక్కడ అంటున్నా.
ఎందుకు ఆలోచించాను? నువ్వు నాకు నాకు ఎక్కువగా నేను పిచ్చిదాన్ని అవుతున్నా. నువ్వు ఎటు పోతున్నావు, ఏం చేస్తున్నావు అని చెప్పేసి నా ఇంకా అవుతుంది కదా.
ఎందుకు చెప్తున్నా కదా, ఇంటికి పోతున్నాను, ఇంట్లోనే ఉంటా. ఫోన్ చేయి నీకు కావాలన్నప్పుడు వీడియో కాల్ చేసి చూపిస్తా, ఏడు ఏడు పోను నేను.
ఏం వద్దు వంశీ, నేను మంచిగానే ఉంటాను. ఏదోలే నా బాధ.
నువ్వు ఉంటలేవు, నువ్వు నీ బాధ నాకు అసలు అది బాధనే కాదు నా దృష్టిలో, అసలు అది వేస్ట్, అది నాది పిచ్చి.
అవును, నీకు నా బాధలేం కాదు, ఆమె ఏడిస్తే అప్పుడు ఆమె బాధలు అయితే.
ఇప్పుడు అది మొన్న ఏడుస్తుంటేనే దానికి డైరెక్ట్ చెప్పి తిట్టి మాట్లాడినా. ఇప్పుడు నువ్వు అందుకే అంటున్నావు దాని గురించి,
అవును, ఆమె ఏడుస్తుంటే సరే నువ్వు ఏడవకు అని చెప్పి మంచి త్రోలు మాట్లాడినావు.
నువ్వు అందుకే నీకు అట్లా మాట్లాడినా నువ్వు అసలు అది పట్టించుకుంటే నువ్వు వదిలేస్తున్నావు, పిల్ల పంచాయతీ తీసేస్తున్నావు లైఫ్లో ఉండి. నువ్వే దాన్ని అనవసరం కుచ్చుకొని దాన్ని పట్టుకొని కూర్చుంటున్నావు. నేను అసలు వదిలేసిన ఆ పిల్లది, ఆ పిల్లకి చెప్పేసిన డైరెక్ట్ ముఖం మీద, నీకు నాకు సంబంధం లేదు. వాళ్ళ మమ్మీకి కూడా కాల్ చేసి చెప్పినా
నాకు నిల్చోడానికి దేనికి చేతన అయితలే వంశీ.
కూర్చో, అందుకే నేను వెళ్తున్నా, జాగ్రత్తగా ఉండు.
ఏమొద్దు వంశీ, ఉండు.
ఏం కాదు సరే జాగ్రత్తగా ఉండు.
నువ్వే నువ్వే కావాలంటుంది పదే పదే నా ప్రాణం.
పోతు కూర్చో, పడుకో. అక్కకి చెప్తా, అక్క వాళ్ళకి చెప్తా చూసుకోమని. జాగ్రత్తగా ఉండు, తినేసి ఇంక వాళ్ళే చేసి పెట్టారు.
ఏమన్నా
కూర్చో ఫస్ట్, కూర్చో, ఏం కాదు కూర్చో కూర్చో. సరేనా? జయ కూడా వస్తుంది, జయ కూడా చెప్పిన చూసుకోగాని.
ఎంతమంది చూసుకున్నా నా బాధ ఎవరు తీర్చలేరు వంశీ.
ఏ తీర్చలేరు, నేను కూడా తీర్చలేను దానికి, నేనేం చేయలేను. అది నువ్వు రియలైజ్ అయితే తప్ప నేనేం చేయలేను దానికి.
ఏం రియలైజ్ అవ్వాలి?
అందుకే అది నేనేం చేయలేదు, ఆడ ఏం జరగలేదు, చిన్న తీసుకొని వచ్చిండు అన్న దానికి సరే ఉంటుంది బాధ, నాదే తప్పు.
నువ్వు తీసుకొచ్చిన దానికి నేను ఎప్పుడు చెప్తున్నా, నువ్వు తీసుకొచ్చిన దానికి నాకు బాధ లేదు.
ఇప్పటికీ చెప్తున్నా సారీ అని. ఆ పిల్ల నన్ను లవ్ చేస్తుంది, నేను చెయ్యాలి కదే.
ఆమె
నా నీ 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 ఎమ్మటి ఉంటే నాకు ఆ పిల్ల గురించి నాకు ఎందుకు?
ఆమె ఇంకా సేమ్ ఇట్లానే సఫర్ అవుతుంది.
నన్ను బయట చాలా మంది లవ్ చేస్తారు అట్లా అంటే, మరి చేసిన వాళ్ళందరినీ ఇంకా కూడబెట్టుకుంటే నీకు అవుతుంది.
చేసిన వాళ్ళందరూ వచ్చి నా ముందట వచ్చి చెప్పట్లే కదా డైరెక్ట్.
చెప్తే ఎప్పుడన్నా
చెప్పరు వంశీ, ఎందుకు చెప్తారు?
చెప్పలేరేమో. అవును మనకు తెలుసు కాబట్టి వాళ్ళు చెప్పలేరేమో. దానికి లేదు, దానికి మెచ్యూరిటీ లేదంత, అందుకే చెప్పేసింది అది.
బయట అందరికీ నేను లవర్ అని తెలిసినాక నీకు ఎవరు ప్రపోజ్ చేస్తారు?
నేను అనేది అదేనైన తర్వాత అలాగా మెచ్యూరిటీ ఉంది, ఆ ఇది ఉంది, వాళ్ళు చెప్పలేదు, నువ్వు చెప్పినావు, వా నీకు వాళ్ళు చెప్ వీళ్ళు చెప్పింది, దానికి మెచ్యూరిటీ లేదు, ఆ మైండ్ లేదు దానికి.
ఆమెకి ఎప్పటి నుండో ఉందంట కదా.
నేనేం చేస్తా దానికి? చూడు దెబ్బలు తాగించుకొని నిన్ను హర్ట్ చేసుకున్నావు తప్ప ఏమైనా ఉందా? నువ్వు బాధపడు, నేను బాధపడు, ఎందుకు ఇంక ఇవన్నీ?
అవసరం లేదు వంశీ, ఇళ్ళకు నాకు అవ్వదు. నాకు నాకు తెలుసు నేను ఎంత ఇప్పుడు ప్రాబ్లం, నాకు నీ మీద నమ్మకం ఉంది, నువ్వు లవ్ చేయవేమో కానీ ఆ పిల్ల అనుకుంటే గర్ల్స్ అనుకో గర్ల్స్ అనుకుంటే అవుతుంది వంశీ, నీకు తెలియదు.
ఆ పిల్లని రానియం కదా ఇంకా. ఎవరు అనుకుంటారు నా, అరే నా మీద నమ్మకం నాకు ఎవడు అనుకుంటే నాకేందిరా?
అయినా నువ్వు పెద్ద తప్పే చేసినాలే అని ఆయనకి లీనియన్స్ ఇచ్చి
లీనియన్స్ అందరు ఇచ్చారు నైన్తారా, నా మీద ఒక్కటే వచ్చిందంటే అది నేనేం చేయలేను దానికి.
నువ్వు స్పెషల్ ఇంట్రెస్ట్ చూపించినట్టు,
వాళ్ళందరూ ఏమన్నా వాళ్ళ వాళ్ళందరూ వాళ్ళందరి గురించి దానికి తెలిసి ఉండొచ్చు, నా గురించి తెలియకపోయి ఉండొచ్చు.
అదే స్పెషల్ ఇంట్రెస్ట్ అని చూపిస్తుంది అని
స్పెషల్ ఇంట్రెస్ట్ నేను ఎప్పుడు చూపించలేదు దానికి. ఇప్పుడు నువ్వు ఉన్నప్పుడు నీతోనే ఉంటావు కదా, దాంతో అయితే ఎప్పుడు పోలే కదా నేను.
అందుకే చెప్పకుండా ఎక్కించుకోవడానికి.
అసలు నేను ఫస్ట్ థింగ్ ఏంటంటే నువ్వు మీరు వీడియోల కోసం మీరు పిలిచిరు కానీ నేను ఎప్పుడు దాన్ని పిలవలేదు, రావే అని ఎప్పుడు పిలవలేదు. నాకు ఎప్పుడో పరిచయం ఆ పిల్ల, ఇంతవరకు నేను పిలవలేదే.
అంత పరిచయం లేనప్పటి నుండి మరి ఎక్కించుకోవడానికి నన్ను తీసుకోకుండా అది చేసుకోకుండా.
నేను చెప్పినా మళ్ళీ చెప్తున్నాను, అప్పుడు పనిలో ఉన్నావు చేసి పెడుతున్నావు, వెళ్ళి తీసుకొని వచ్చి ఆడ వదిలిపెట్టేసి వచ్చి తిందాం అనుకున్నాను నేను. ఇది మళ్ళీ చెప్తున్నాను నీకు, నువ్వు దాన్ని తప్పుగా అనుకో, ఇంకోటి అనుకో, ఇంకోటి అనుకున్నా సరే అది నా తప్పే, తీసుకురావడం నీకు చెప్పకుండా పోవడం కూడా నా తప్పే. కానీ నేను చెప్పేది ఇది,
ఆమెకి ఇప్పుడు ఇష్టం ఉంది, వెళ్ళొద్దు, అదంతా వదిలేసే, నువ్వు ఇప్పుడు వెళ్ళకు.
ఇష్టం ఉంది ఇంకోసారి పోవట్లేదు కదా. నాకు నాకు నీ ముందే కదా చెప్పింది.
నా సఫర్ ఇప్పటికే ఆగదు, నేను ఇంకా చాలా హర్ట్ చేసుకుంటా, నాది నేను మస్తు చేసుకుంటాలే. కానీ
గుండె చప్పుడాగి
దేనికి అదే
అంతే. అమ్మాయి
ఇప్పుడు నీ ముందే నాకు తెలిసింది, నేను అదే అంటున్నా. ఇప్పుడు దాని తర్వాతనే కదా ఇంకా నేను మాట్లాడతలే నా పిల్లతోని.
ఆమె కాల్స్లో చెప్తుంది, అన్ని దాంట్లో చెప్తుంది కదా.
ఇప్పుడు చెప్పదు కదా ఇంకా, మొత్తం బ్లాక్ చేసినా నీకు నువ్వు కూడా బ్లాక్ చేయి, అందరు బ్లాక్ చేపిస్తా రాదు. ఇంకా వాళ్ళ మమ్మీకి చెప్తా, వాళ్ళ మమ్మీతో మాట్లాడి తీసుకెళ్ళిపోమని.
మరి
ఏం నువ్వు దానికి నువ్వెందుకు ఇంత సఫర్ అవుతున్నావు?
చెప్పడానికి మాటలు వంద చెప్తాం వంశీ.
అవును అది చెప్పినా కదా నేను, దానికి ఫోన్లో అదే చెప్పినా, నేను నైన్త్ వస్తాం మీ మమ్మీతో మాట్లాడి.
సిచ్యువేషన్ ఫేస్ చేసేటోళ్ళకే తెలుస్తుంది. ఆమైనా అదైనా బాధనే, ఇదైనా బాధనే, సరేనా?
నన్ను ఏం చేయమంటావు మరి ఇప్పుడు? మధ్యలో మొగుడు చచ్చిపోవాలన్నా ఇంకా?
ఏమో.
అటు అమ్మాయిలు అమ్మాయిలు కొట్టుకొని నేను ఎందుకు చచ్చిపోవాలి మరి? అందుకే నేను ఉండొద్దనే నేను ప్రశాంతంగా ఉంటామని వెళ్ళిపోతున్నాను. దానికి చెప్పా రా నీకు నువ్వు అసలు రాకు, అవసరం లేదు నీతో అని. వాళ్ళ మమ్మీతో మాట్లాడా, వాళ్ళ మమ్మీతో నీతో కూడా మాట్లాడిస్తా అని చెప్పా. అది నీ సరేనా, జాగ్రత్తగా ఉండు. అక్క వాళ్ళకి చెప్తా, అక్క వాళ్ళకి చెప్పేసి వెళ్తా సరేనా? నాకు కూడా బాగాలేదు, నాతో కూడా కాదు ఇంకా, చాలా మస్తు అయిపోయింది. నిన్ను బాధ పెట్టి నేను బాధపడలేను, జాగ్రత్తగా ఉండు. నువ్వేం పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు, ప్రశాంతంగా ఉండి నీ పనులు చూసుకో. దారా ఇంటికి పోతున్నా,
ఏమైందిరా? ఏమైంది సడన్ గా? మళ్ళీ ఏమైంది?
వెళ్తున్నా ఇంటికి.
ఎందుకు
ఎందుకు అక్క ఈడుండి దాన్ని బాధ పెట్టి నేను బాధపడి ఎందుకు ఇవన్నీ? వెళ్ళిపోమన్నది, వెళ్ళిపోతే అయిపోతుందని.
పిచ్చి తెగిందా? నువ్వేమంటే ఏంది వీడియోస్కి ఇవన్నిటికి మీకు ఏం ఇది లేదా రా? నాకు అర్థమైతలేదు. ఎర్రిపు పంచాయతీలు అన్ని తీసుకొచ్చి పెడతారు నెత్తి మీద, తలనొప్పులు వస్తున్నాయి.
ఏం
వీడియోలు ఏం కొట్టాలో అర్థమైతలేదు మీరు చేసే పంచాయతీలకి. అసలు ఏంది నెక్స్ట్ ఏంటా అని ఆలోచిద్దామంటే భయం వేస్తుంది.
నేను ఏం చేస్తాక
ఏం చెప్పాలి చెప్పు?
చెప్పినాక, ఇప్పుడు కూడా చెప్పినా, ఇప్పుడు కూడా పోయినా, ఇప్పుడు మాట్లాడినా పోకు అంటుంది, మళ్ళా పోకు అంటుంది, మళ్ళీ ఉండు ఉండు నేను సఫర్ అవుతా అది ఎట్లయినా అంటుంది.
అరే కోపంలో ఉందిరా, అది కోపంలో ఉన్న ఆ డోర్ పెట్టరా మళ్ళీ ఇప్పుడు రిషి వాళ్ళకి వీడియోలకు లాగితే ఇలాంటి వీడియోలకు లాగకండి, వీళ్ళు ఎందుకు పంచాయతీలు పెట్టుకుంటారు, వీళ్ళకి తెలివి లేవు అని తిడతాడు. చెప్తున్నా కదా.
నాకేముంది అక్క, నేను అంటే నేను చెప్పినా ఇప్పుడు కూడా పోకు అంటుంది, మళ్ళీ బాధపడుతుంది ఒక్కతి కూర్చొని.
ఒరే ఆ పిల్లల్ని అంటే చాలా సీరియస్గా తీసుకుంది వంశీ.
నేను పోను అంటుంది. నాకు ఇష్టమే అక్క, కానీ అట్లా అంటలేదు అక్క, సీరియస్నెస్.
ఇన్ని రోజులు వీడియోసే వేరు, వాళ్ళందరినీ ఏదో రీల్ కోసం రీల్ కోసం మాత్రమే యాక్టింగ్ తెంగింది, ఎవడెవరితో పాస్ట్లో వీడియోలు చేసిందో. ఇప్పుడు నువ్వు అట్లా కాదు కదా, అందరిలో అయితే వేరే ఉంటుందిరా వంశీ. ఇప్పుడు నువ్వు పోయి ఏం చేస్తావు అసలు?
పోయి ఉంటా, అది రమ్మన్నప్పుడు కొద్దిసేపు స్పేస్ అని ఉంటుంది అక్క. ఇప్పుడు రూమ్లోకి బయటకు వస్తలేదు అన్నావు నువ్వే త్రీ ఫోర్ డేస్ నుండి, నన్ను ఏం చేయమంటావు ఇంకా? అట్లీస్ట్ ఇప్పుడు నేను అట్లా పోతేనన్నా అది బయటకన్నా వచ్చి కొంచెం మీతో మాట్లాడి కొంచెం చెప్తా ఉంటుంది కదా, నువ్వు చూసుకుంటావు కదా అని దానికి చెప్పినా అందరికీ.
నువ్వు సఫర్ అవుతావు అని నా బాధరా. నువ్వు ఒక్కడు పోయి మళ్ళీ నన్ను ఒక్కడిని వదిలేసిర్రు, నన్ను ఒక్కడిని వదిలేసిర్రు, నన్ను ఎవరు పట్టించుకోలేరు, వీడి బాధ వీడికి ఉంటుంది.
ఏం కాదక్క, నేను ఇంటికే పోతున్నా, ఏ నేను అనా నాకు అలవాటే లేక ఏం కాదు, నీకు నాకు అలవాటే లేవన్నీ, ఒంటరిగా ఉండడం నాకేం కొత్త కాదు.
నేను ఏం చేయాలి చెప్పండి?
ఏం లేదు, కొంచెం అది డిస్టర్బెన్స్గా ఉంది, అది సెట్ అయినాక అది ఫోన్ చేస్తా అన్నది, నేనే వస్తా అప్పుడు. కొంచెం ఒక మాట్లాడినాక ఇప్పుడు వెళ్ళా ఏమన్నదిరా, ఇప్పుడు మాట్లాడి
ఒక్కసారి మాట్లాడుకోండి రా మీరు. కోమల్ని కూడా పిలిపించి మాట్లాడదాం. ఈ టైంలో కాదు కానీ
మాట్లాడాడు అన్నయ్య మాట్లాడి.
మాట్లాడి మంచిగా మాట్లాడితే ఏమంటది?
ఈ టైంలో నేను ఏమనలే, కోమల్ని కూర్చోబెట్టి మాట్లాడితేనే సెట్ అవుతాయి. ఎందుకంటే దా ఆ పిల్ల ఫోన్ మాట్లాడినా కూడా నువ్వు అంటే ఇష్టం అంటుంది కదా, నువ్వు లేకపోతే ఉండలేను నేను వేరే.
మాట్లాడినాం కదక్క అసలు. ఇప్పుడు అది కాదు కదా అక్క, వాళ్ళ అమ్మకి మాట్లా వాళ్ళ అమ్మతో కూడా మాట్లాడదామని చెప్పినా కదా, వాళ్ళ అమ్మతో మాట్లాడిస్తా అని చెప్పిన, నైన్ తర్వాత కూడా వాళ్ళ అమ్మతో నేను మాట్లాడతా అని చెప్పిన.
ఫస్ట్ ఎగ్జామ్స్ రాగానే దాన్ని ఇంటికి పంపించేయాలి. పంపించి ఒక వన్ మంత్ టూ మంత్స్ మాట్లాడకపోతే సెట్ అవుతుంది ఆ పిల్ల కూడా.
అసలు నేను ఫస్ట్ వాళ్ళ మమ్మీగా వాళ్ళ మమ్మీతో మాట్లాడి చె- వాళ్ళ మమ్మీతో మాట్లాడి చెప్తే అయిపోతుందని నేను ఆలోచిస్తున్నా.
ఇప్పుడు ఎన్ని డేస్కి పోతావు నువ్వు?
అసలు రాను ఇంకా, నైన్ తర్వాత ఫోన్ చేసేవారు రాను, ఇంకా వీడియోస్కి రాను. వాళ్ళ అన్నకి చెప్పిన, శ్రీ అన్నకి, ఏమైందిరా పిచ్చి లేచిందా అన్నాడు. నేను ఇంకేం మాట్లాడలే, వస్తా అన్న మళ్ళీ అని చెప్పిన అన్నకైతే. ఇదని చెప్పాల రీజను. సర్లేరా అన్న, వీడియోస్ అయితే చేయనన్న కొద్ది రోజులు, ఇంటికి వెళ్తున్నా, మంచి ఏం మనసు ఏం బాగాలేదు.
ఛానల్స్ మీద ఎఫెక్ట్ పడుతుంది వంశీ, రెండు మూడు రోజులు అంటే రిలాక్స్ అయ్యి రాదక్క.
ఇంకేం చేయాలక్క, ఆ పిల్ల అంత బాధపడుతుంటే ఇంకా నన్ను ఏం చేయమంటావు? ఏం చేయాలి, ఎవరితో ఏం చేయాలి చెప్పు. ఇప్పుడు ఆడ కాన్సన్ట్రేట్ చేయలేను, ఈడ చేయలేను. ఇగో ఈ దెబ్బ ఉంది, దెబ్బలు తాకించుకొని ఈ నొప్పులు అవి అట్లా ఉంది, కట్టు కట్టించుకొని తిరుగుతున్నా, ఏం చేయాలి చెప్పు.
ఎందుకు
ఇంకా
నువ్వు స్పేస్ కావాలంటే పోయి రా రెండు రోజులకి.
స్పేసే తనకు స్పేస్ ఇవ్వడానికి, నాకు ఈడున్నా నువ్వు స్పేస్ కావాలి, స్పేస్ నాకు స్పేస్ చాలు అంటుంది.
నువ్వు కూడా.
స్పేసే ఇప్పుడు ఇప్పుడు మాట్లాడతలేను two days two three days నుండి అసలు పోతున్నానా, సైలెంట్గా ఉంటున్నా, చూస్తున్నా, ఊకుంటున్నా. నేను ఉన్న కాడ ఉంటలేదు, బయటికి వస్తలేదు ఫస్ట్ థింగ్, ఇంకెందుకు అని పోతేనన్నా బయటికన్నా వస్తుంది కదా
నేను రేపు మాట్లాడతాను నీతో, ఏంది ఇట్లనే ఉంటావా ఇట్లనే వద్దామా అని.
అట్లీస్ట్. వచ్చి మీకు మీకు అంటే చెప్పుకుంటేనే తీరుతుంది.
నేను మాట్లాడతారా, నేను ఎంతవరకు మాట్లాడాలో అంతవరకు మాట్లాడతా. దాని ఓన్ డిసిషన్ తీసుకుంటా అంటే నేనేం పీకలేను చేయలేను. నా ఓన్ డిసిషన్స్తో నేను నడవను.
నేనే ఏం చేయలేను, ఇంకా అయిపోయింది అనుకుంటా లైఫ్.
నేను ఎంతకన్నా మించి ఎవరిని ఏం మాట్లాడి ఎవరిని ఇబ్బంది పెట్టే పొజిషన్లో లేను వంశీ. పోతా అంటే పో, రెండు రోజులకు పోయిరా, జాగ్రత్తగా పో, మళ్ళీ దాని తర్వాత వీడియోస్ ఉన్నాయని చెప్పేసి రా. అంతకుమించి నేను ఎక్కువ నేను ఇబ్బంది పెట్టాను.
నాకేముంది అది రా, అది ఉండమంటే ఎప్పుడైనా అది మంచిగా అయిపోతుంది రా, వదిలేద్దామంటే ఇప్పుడైనా నేను నాకు బాధ లేదు, కానీ అది అది కాదు కదా, నేను ఖచ్చితంగా బాధపడతా, లైఫ్ అంతా ఉంటుంది నాకు ఇది అంటుంది. నాకు అసలు అర్థం అది అర్థం కావట్లేదు అసలు లైఫ్ అంతా ఉండే అంత ఏముంది.
నేను మాట్లాడతా, ఒకసారి మాట్లాడతా సీరియస్గా. ఒకసారి ఏమవుతుంది, పిచ్చి తెంగిందని మాట్లాడుకొని ఎందుకు తిరుగుతున్నావు ఒకసారి సీరియస్గా మాట్లాడతా. నువ్వైతే పిచ్చి పిచ్చి ఆలోచన పెట్టుకోకుండా ఎక్కడికి వెళ్ళినా కూడా ఎక్కడికన్నా పోయినా కూడా ఏడున్నావు అని లొకేషన్ పంపి మంచిగా. ఫస్ట్ మీ మమ్మీ దగ్గరికి వెళ్ళేసి వస్తాను కదా
నేను చెప్పినా అది కూడా అమ్- ఇంటికే పోతున్నా అంటే నువ్వు ఆ పిల్లకాడికి పోతున్నావేమో అంటది. నువ్వు కావాలంటే వీడియో కాల్ చేసి చూపి మా అమ్మని అడుగు అంటే మా మీ అమ్మ కూడా అబద్ధం చెప్తుందేమో అంటుంది. ఇంకా నన్ను ఏం చేయమంటావు?
ఇక మెంటల్ అంట, ఆ పిల్ల మెంటల్ స్టేటస్ అట్లా అయిపోయిందిరా, ఏం చేయలేము.
అవునక్క, నేను ఏం చేస్తా ఇప్పుడు? నేను పోవట్లే కదా ఇప్పుడు, ఇన్ని రోజులు ఇన్నే ఉన్నా, ఫోన్ చేయలే, పోలేదు, ఎడికి పోలేదు, ఇన్నే ఉంటున్నావు కదా. ఇంటికి పోతున్నాడు కూడా నమ్మకం లేదంటే ఇంకా నన్ను ఏం ట్రస్ట్ చేస్తున్నా, కానీ నువ్వేమో నువ్వు అబద్ధం చెప్తావేమో, మీ అమ్మ కూడా అబద్ధం చెప్తుందేమో, నీ నీ నువ్వు అట్లా చేస్తావేమో, మీ అమ్మకి అబద్ధం చెప్పిస్తావు అంటుంది.
సరే నువ్వైతే పోయిరా. ఇప్పుడు నేను కూడా ఏం మాట్లాడే పొజిషన్ లేను. ఇప్పుడు దీన్ని ల్యాక్ చేసుకుంటుంటే ఇక రిషిష్ వాళ్ళనే ఉన్నాడు, దుమ్ తిట్టు గలీజ్గా మాట్లాడతారు. మీకు ఎప్పుడు ఇవే పంచాయతీలు, ఎప్పుడు ఏదో ఒక టార్చర్ చేస్తారు, మా టీమ్ లీడర్స్ని మమ్మల్ని మనశ్శాంతిగా ఉండనియ్యరు. అసలు మంచిగా వీడియోలు కొట్టుకుంటారనే కదా లవ్ లవ్వులు లవ్వడాలు అంటే ఓకే అన్నాం, ఇప్పుడు ఎందుకు ఇవన్నీ అంటే మళ్ళీ మొహం ఎత్తుకోలేము. ఫస్ట్ మీ మమ్మీ దగ్గరికి వెళ్ళరా, హాస్పిటల్లో ఉందన్నావు కదా, అమ్మ కలిసేసి ఏందో వాడిని మ్యాటర్ పిచ్చి పిచ్చి ఆలోచనలు ఏం పెట్టుకో ప్లీజ్.
అక్క వెళ్ళి సరే అక్క.
నేను చెప్తా, అదే ఫోన్ చేస్తా, అదే మాట్లాడతా. నువ్వు ఎందుకు పంచాయతీలలో ఓన్ డెసిషన్ తీసుకుని నువ్వు కథలు పడు, సరేనా?
వెళ్ళొస్తాను, జాగ్రత్తగా చూసుకో కొంచెం దాన్ని. ఫుడ్ ఏదైనా పెట్టాక నేను పిల్లలంతా.
పెడతా, ఆ మాత్రం చూసుకోమారా నువ్వు
ఏ అది కాదు, వీళ్ళు మళ్ళీ ఎవ్వరు లేరు కదా, అందరు ఇళ్ళ పోయి మళ్ళీ అదే ఒక
చూసుకుంటా, నాకు అట్లా ఏం లేదు, నేను చూసుకుంటా.
సరే.
నేనే ఫోన్ చేపిస్తా పో.